Rajamouli గారితో మళ్ళీ మూవీ ఎప్పుడని అడిగారు ఇందాక చాలా మంది.
అది రాజమౌళి సార్ మీద ఉంది.
ప్రియమణి గారు అండ్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్ మళ్ళీ చూడాలని ఉంది మ్యామ్.
Whenever he calls. నాకు కూడా ఉంది. Let's hope ఎలా ఏమైనా స్క్రిప్ట్ కానీ ఏమైనా ఇది వస్తే మంచి మంచి మూవీ అలా.
మేడం, Telugu లో ఒక question madam.
Yeah, please.
Shahrukh Khan గారితో ఏమన్నా కాంట్రాక్ట్ రాసుకున్నారా? అంటే ఎవ్రీ టెన్ ఇయర్స్ ఒక సినిమా చేద్దాం, అది మీ మీ కెరియర్ లో బ్లాక్ బస్టర్ అవ్వాలి, మన ఇద్దరం కాలం మన ఇద్దరం కలుద్దాం అని చెప్పి. Two thousand thirteen లో Chennai express, twenty త్రీలో జవాన్.
No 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 not at all. Yeah, ఇంక ఇప్పుడు నెక్స్ట్ థర్టీ త్రీలో మేము చేయము అలా. ఆ, దానికి ముందు కూడా ఏమైనా ఆఫర్స్ వస్తే I definitely love to collaborate with Shahrukh sir again.
So Shahrukh Khan గురించి ఒక ఒక మంచి మూమెంట్ చెప్పండి మేడం ఆయనతో.
ఒక్క మూమెంట్ లేదు. Everything is all the moments that we spent during Chennai Express or even during Jawan were is always be very close to my heart because నాకు షారుఖ్ సార్ అంటే చాలా ఇష్టం. అండ్ వన్ థింగ్ is ఆయన అందరికీ he gives the equal amount of respect. అది ఎవరైనా సరే, అది యాక్టర్స్ అయినా సరే, టెక్నీషియన్స్ అయినా సరే. అండ్ అనదర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు షూటింగ్ అయిన తర్వాత, that is ఆయన షాట్ అయిన తర్వాత, ఆయన ప్యాకప్ అయిన తర్వాత, you know అందరితో if he goes to vanity first, అన్ని చేంజ్ చేసుకుని he'll come back as himself, not as a character, he'll come back as himself. Change చేసుకుని అందరికి బాయ్ చెప్పి అప్పుడు చెప్పిన తర్వాతనే వెళ్తారు. లేదంటే he doesn't go before saying bye to everybody. And I've never seen any person doing that. Just main people తో హా బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళొచ్చు, కానీ he comes back, he says bye to everybody. అది యాక్టర్స్ అవ్వచ్చు, అది టెక్నీషియన్స్ అవ్వచ్చు, anybody. He tells it to even a spot boy, says bye bye bye, he tells everybody bye చెప్పిన తర్వాత he goes. So I've never seen a person such a person with such a magnanimous heart, and uh, you cannot not like that man.